నియోజకవర్గ ప్రజలకు మరియు ప్రత్యేకంగా సినిమా కార్మికులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మాట్లాడే ప్రతి విషయం ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించాలని మీ అందరికీ నా చేతులు జోడించి మరీ విజ్ఞప్తి చేస్తాను. ఇలా హీరో సుమన్ గారు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ఇలా జూబ్లీహిల్స్ లో ప్రచారం చేస్తా ఉన్నాను. సుమన్ గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? యాక్టర్ అయిన నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినందుక? నాగార్జున గారు కావచ్చు, అమలా గారు కావచ్చు, నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, వాళ్ళు కంట తడిపెట్టినందుకు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటున్నారా? లేదా యాక్టర్ అయిన అల్లు అర్జున్ గారిని జైల్లో ఉంచినందుకు ఓటేయమంటున్నారా? అల్లు అర్జున్ గారు మరియు అల్లు అరవింద్ గారు కంట తడిపెట్టినందుకు మీరు ఓటేయమంటున్నారా? రేవంత్ రెడ్డి గారు వారి వారి మహిళా మంత్రితోని ఇలా సమంత గారిని ఏ విధంగా అవమానపరిచిండ్రో యావత్ మహిళా లోకమంతా చూసింది. ఇలా సమంత గారి కంటి తడబెట్టినందుకు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటున్నారా? లేదా ఇలా ఫిలిం ఇండస్ట్రీస్కి సంబంధించిన ఇలా టికెట్ రేట్స్ కావచ్చు, అనేక విషయాల మీద ఇబ్బంది పెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటున్నారా? ఇలా ప్రొడ్యూసర్లందరినీ కూడా ఇవాళ బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేసుకొని వాళ్ళని బెదిరించినందుకు మీరు ఓటేయమంటున్నారా? సుమన్ గారు, యావత్ సినీ లోకానికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నదని నేను విజ్ఞప్తి చేస్తాను. ఇలా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఇలా ప్రతి సినిమా కార్మికుడు ఆలోచన చేయండి. ఇలా మీ ఇండస్ట్రీని, సినీ ఇండస్ట్రీని ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు అనేది మీరు ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీ సినీ ఇండస్ట్రీని, మీ సినీ కార్మికులని పూలల్లో పెట్టుకొని చూసుకుంది. మీ అందరు కూడా ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలని ప్రతి సినిమా కార్మికునికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా దయచేసి మీ అందరినీ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు, వాళ్ళతో పాటు సినీ సినీ కార్మికులందరికీ కూడా నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారి కారు గుర్తుపై ఓటేసి వాళ్ళని కాపాడుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.